అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుని మనం కొనసాగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీరు మాపై చూపిన అపారమైన ప్రేమను బట్టి వందనాలు. ఈ సమయంలోనైనా మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా వింటున్న నీ పిల్లలకు వినగల చెవులను, గ్రహించే మనసును అనుగ్రహించమని, చెప్తున్న నాకు సహాయం అనుగ్రహించమని, మీ మాటల్లో ఉండే అమూల్యమైన సంగతుల పట్ల ఆసక్తి మరి మాకు అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ నుంచి ఒక అంశాన్ని మనం నేర్చుకుందాం. చాలామంది దేవునిలోనికి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వసించి మరి రక్షణలో కొనసాగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, బైబిల్లో ఉన్న విషయాల మీద చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల చదువుతున్న విషయాలు చాలామంది అర్థం కావట్లేదు మాకని, అలాగే మరి వింటున్న వాక్యాలు కూడా మాకు ఏదో తెలియట్లేదు అన్నట్టుగా మరి చెప్పేవాళ్ళు చాలామంది మనకు ఉంటారు. అందులో మీరు కూడా ఉండొచ్చు. అయితే దీనికి కారణం ఏంటని మనం ఆలోచిస్తే బైబిల్లో వాక్యాలు చాలా క్షుణ్ణంగా మనకు చెబుతున్నాయి. ఎందుకంటే మీరు వినుట మట్టుకే విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు అంటారు. అలాగే మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకోకండి అంటాడు. అంటే చాలామంది వినటానికే పరిమితం అయిపోయారు. కొంతమంది విన్న దాని ప్రకారంగా నడవకుండా ఉండటం, నడుచుకోకుండా ఉండటం అనేది మనం చూస్తున్నాం. అయితే ముఖ్యంగా మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనకి బైబిల్లో ఉన్న విషయాల మీద ఒక అవగాహన రావాలంటే ముందుగా మనకి ఏముండాలంటే అవగాహన అనేది ఉండాలి. ఆసక్తి, అవగాహనతో కూడిన ఆసక్తి అనేది లేకపోతే మనము బైబిల్ని ఏదో డైలీ చదివే పుస్తకం లాగా చూడటం, ఆదివారం రాగానే గుడికి పట్టుకెళ్ళే ఒక పుస్తకం కింద చూడటం తప్ప ఇందులో ఉన్న విషయాలు మీద మరి ఆసక్తి అనేది కనబరచకపోవటం అనేది లోపం. అయితే ప్రియులారా, మనం బైబిల్లో నుంచి కొన్ని సంగతులు ఆలోచిద్దాం. దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతమైన వాడు, ఆయన మనసు ఏంటో మనకు అర్థం కావాలి అంటే ముందుగా మనము ఆయన మాటల పట్ల ఆసక్తి కనపరచాలి. ఈ ఆసక్తి ఎప్పుడైతే మనకి ఉండదో మరి దీని మీద మనకి పట్టు ఉండదు అన్నమాట. దేవుని పట్ల ఆసక్తి మనకి పెరగదు. అందుకనే చూడండి, ఇప్పుడు చాలామంది స్కూల్లో మరి చదువుకుంటూ ఉంటారు, స్కూళ్ళు కాలేజీలు వెళ్తూ ఉంటారు.
వాళ్ళు సరిగ్గా చదవకపోతే, ఆ ఆసక్తి కనబరచకపోతే మరి ఆ సబ్జెక్ట్ మీద పట్టు ఉండదు. అందుకే చూడండి, ఎగ్జామ్ వచ్చినప్పటికీ అందులో ఫెయిల్ అయిపోతారు. ఏంటంటే ఏదో నేను విన్నాను, నేను రాయలేకపోయాను అంటే అతను కనబరచలేకపోయాడు అని అర్థం. ఆ ఎగ్జామ్లో కనబరచలేకపోయాడు అని అర్థం. అంటే ఏదో చెప్పినప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు, ఆసక్తిగా వినలేదు. ఆ ఆసక్తి ఎప్పుడైతే అతను లోపించిందో మరి ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి మనము కూడా ఎప్పుడైనా దేవుని మాటలు వింటున్నప్పుడు ఆసక్తితో వినాలి. అలాగే చదువుతున్నప్పుడు కూడా మనకి ఇంట్రెస్ట్ అంటే ఆసక్తి ఉండాలి. ఈ ఆసక్తి అనేది లేకపోతే ప్రియులారా మనము నామకార్థులుగానే ఉంటాం. ఏదో వింటున్నాము కదా అనే భావనలో ఉండిపోతాం అన్నమాట. అందుకని చాలా మందికి దేవుని మాటల పట్ల ఈ ఆసక్తి అనేది లేకపోవడం వల్ల మరి చాలా మంది అలాగే ఉండిపోయారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట రాయబడింది చూసి మనం ముందుకు వెళ్దాం. చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో ప్రియులారా, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10వ వచనం నుంచి వస్తే ఇక్కడ ఒక మాట మనకు రాయబడడం చూడండి. వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును శీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి. వీరు థెస్సలొనీకలో ఉన్నవారి కంటే గనులయ్యుడు కనుక ఆసక్తితో వాక్యం అంగీకరించి అన్నాడు. వీళ్ళు ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించారంట. ఆసక్తి లేకపోతే వాక్యం అంగీకరించరు. అంటే వాక్యం మనం మన హృదయంలో నింపుకోవాలి. అందుకనే చాలామంది ఈరోజు బైబిల్ పట్ల మేము చదువుతున్నా మాకు అర్థం కావట్లేదండి అని, ఎంత చదివినా మాకు తెలియట్లేదండి అని, ఎంత విన్నా మాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా ఉంటారు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ఆసక్తి లేదని చెప్పాలి. అందుకనే మనం ఆసక్తిని పెంచుకోవాలి అని అంటే ప్రియులరా, మరి ముఖ్యంగా మనం కొన్ని త్యాగం చేయాలి, కొన్ని వదులుకోవాలి. అవి ఏంటంటే దేవుడు మనకి అర్థం కావాలి, ఆయన మాటలు మనం నేర్చుకోవాలి అని అంటే సమయం అనేది ఆయనకి మనం కేటాయించాలి. చాలామంది ఈరోజు వాక్యం విన్నప్పుడు ఏదో క్యాజువల్గా అంటూ ఉంటారు. అందుకనే చూడండి, ఎన్ని సభల్లో పెట్టినా, ఎంతమంది గుడికి వచ్చినా, సన్నిధికి వచ్చినా, ఆదివారం కానీ మిగతా రోజుల్లో కానీ ఎంతోమంది వచ్చినా వాళ్ళలో కొంతమంది కనబడతారు. ఏంటి ఈ వీటి పట్ల ఆసక్తి కలిగి. మరి మిగతా వాళ్ళు ఎందుకు లేదని అంటే ఏదో వచ్చి వెళ్ళేవారుగా ఉంటారు. వాళ్ళు ఆసక్తి అనేది వాళ్ళలో ఉండదు. అంటే కొన్ని మనం వదులుకుంటే, కొన్ని మనం త్యాగం చేస్తే అప్పుడు దేవుని పట్ల ఆసక్తి మనం కనబరచగలము. అలాగే దేవుని గురించి మనం తెలుసుకోగలం.
ఏమి త్యాగం చేయకుండా, ఏటిని విడిచిపెట్టకుండా అవి కావాలి ఇవి కావాలంటే అసలు అర్థం కానట్టే ఉంటారు. అందుకని చూడండి, ఇప్పుడు 10th class పరీక్ష రాసే వాళ్ళు ఉంటారండి. ఆ పరీక్ష రాసే వాళ్ళు పిల్లరా, ఆ 10th క్లాసులోకి వెళ్ళిన తర్వాత నుంచి మొదలు పరీక్ష రాసేంత వరకు, చివరి పరీక్ష రాసేంత వరకు అసలు అన్నిటికీ దూరంగా ఉంటారు. అసలు ఖాళీ అని ఉండదు. ఉదయం 5 గంటలకు లేచారంటే చదువుకోవటం, మళ్ళీ 8 గంటలకి మళ్ళీ రెడీ అయిపోయి 10 గంటలకి 9 గంటలకి నుంచి మళ్ళీ స్కూల్కి బయలుదేరటం, మళ్ళీ సాయంత్రం అవగానే మళ్ళీ ప్రైవేట్ క్లాసులు, తర్వాత ప్రైవేట్ అని రాత్రి 10 గంటల వరకు ఇలా చదివిస్తూనే ఉంటారు. అంటే వాళ్ళు ఏం కోల్పోయారంటే వాళ్ళకి లోకంలో ఉండరు, ఇటు పట్ల ఆసక్తి ఇంకా. అంటే వాళ్ళు ఆ సంవత్సరం అంతా త్యాగం చేశారన్నమాట. త్యాగం చేసి ఆ చదువు మీద ఇంట్రెస్ట్, ఆసక్తి కనపరచడం వల్ల వాళ్ళు సాధించింది ఏంటంటే 10వ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు. 10వ తరగతి పాస్ అవ్వారు వాళ్ళు. అలాగే డిగ్రీ, ఇంటర్ ఏదైనా సరే ఆలోచించండి. అంటే ఒకటి మనం సాధిస్తున్నాము అంటే కొన్ని వదులుకుంటున్నాం, కొన్ని మనం వదులుకుంటున్నాం. ఎప్పుడైతే వదులుకుంటామో వాటిని మనం సాధించగలం. అందుకని ఒక సామెత కూడా పుట్టుకొచ్చింది. ఆ సామెత ఏంటంటే, ఒకటి సాధించాలంటే ఒకటి వదులుకోవాలి. నిజమేనండి. అలాగే దేవుణ్ణి మనం సాధించాలి, దేవుని గురించి మనకి ఇంకా అర్థం కావాలి అని అంటే లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టాలి. లోకంలో ఉన్న వాటిని ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, సమయాన్ని ఇచ్చిన దేవునికి సమయం ఇస్తామో, అప్పుడు మనము దేవుని పట్ల ఆసక్తి కలిగి అంతకంతకు అభివృద్ధి చెందుతాం. అభివృద్ధి మనం చెందగలం. వాక్యంలో మనకి పట్టు ఉంటుంది అన్నమాట. ఆ ఆసక్తి అనేది మనలో లేకపోతే, ఏదో ఈ రోజు దేవుని వాక్యం వింటే సరిపోద్దండి, మేమంతా ఆశీర్వదింపడ్డాం, ఏదో మనసు అంతా ప్రశాంతంగా ఉంటుందని చెప్పి రోజుకు ఒక గంట ప్రసంగం విన్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఉదయం లేకనే బైబిల్ చదివి, అమ్మయ్య ఈ రోజు బైబిల్ అంతా చదివాను కాబట్టి అంత ప్రశాంతంగా ఉన్నదనుకుంటారు. ఒక అధ్యాయం చదువుతూ, ఒక వచనం చదువుతూ, అలాగే రాత్రి పడుకునే ముందు కూడా ఒక వచనం చదువుకుని ప్రార్థన చేసుకుని పడుకోవటం, ఇలాగే ఉంటారు. ప్రియులారా, ప్రార్థన విషయంలో ఎంత ఆసక్తి కూడా కనబరిచే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ ప్రార్థనలో ఎంత ఆసక్తి కనబరుస్తున్నామో అలాగే వాక్యం పట్ల అంత ఆసక్తి ఉండాలి. మరి ముఖ్యంగా లోకంలో ఉన్న వాటిని విడిస్తేనే కానీ మనకి దేవుని వాక్యం అర్థం కాదు. ఎందుకంటే లోకము, దేవుని వాక్యము, ఈ రెండింటికి ఎంత వ్యత్యాసం ఉందంటే, దేవుడు మనకు అర్థం కావాలంటే ఈ లోకంలో ఉన్న వాటిని ఆలోచిస్తే దేవుడు మనకు అర్థం కాదు. ఈ లోకం గురించి మనం ఆలోచించి ఈ లోకంలోనే పడి కొట్టుకుంటే దేవుడు మనకు అర్థం కాదు. అందుకని మనం కొన్ని త్యాగం చేయాలంటే ఏంటంటే మన సమయం త్యాగం చేయాలి. అంటే సమయం చూడండి, అందుకని బైబిల్లో దిగిన మాట్లాడతాడు ఎఫెసీ పత్రికలో, సమయాన్ని పోనవక.
సమయాన్ని పోనవక సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె నడుచుకోండి, అజ్ఞానుల వలె కాక అంటాడు. అంటే అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమని చెప్తాడు. అందుకని సమయాన్ని పోనిచ్చామనుకోండి ప్రియులారా, మళ్ళా తిరిగి రాదు. అందుకనే సమయం ఉండగానే, అందుకని మీకు ఒక విషయాన్ని ఏమో సంగతిని చెప్తాను మీకు. ఇప్పుడు మనకి సుమారుగా వింటున్న మీకు సుమారుగా 30, 40 లేదా 50 అలా సంవత్సరాలు ఉండొచ్చు. ఈ 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రియులారా, ఈ రోజు గడిచిందంటే మరలా మన జీవితంలో తిరిగి రాదు ఇది. అందుకనే చూడండి, మనము ఎదుటికి ముందుకు వెళ్తున్నాం తప్ప వెనక్కి వెళ్తలేదు. అంటే మనం ఏమవుతుందంటే సమయం పోనిచ్చుకుంటున్నాం. ఇప్పుడు 20 సంవత్సరాలు ఉంటే 20 నుంచి 30కి వెళ్తున్నాడు, 30 నుంచి 40కి, 40 నుంచి 50కి, అలాగా ముందుకు వెళ్తున్నాం తప్ప మరలా ఈ సమయాన్ని మనం తెచ్చుకోలేము. అందుకనే చూడండి, బాల్యం అనేది ఇప్పుడు మనం తెచ్చుకుంటామా? తెచ్చుకోలేము. అలాగే వృద్ధులైన వారు ఎవరిని తెచ్చుకోగలరా? తెచ్చుకోలేరు. అంటే పోయింది, ఇంకా ఆ సమయాన్ని మనకు రాదు, కాలం రాదు. ఎందుకంటే మనకి ఇవ్వబడిన జీవిత కాలములో మనం ఎప్పుడైతే సమయాన్ని పోనిచ్చుకుంటామో, సద్వినియోగం చేసుకోమో, అర్థమైందంటే అది తిరిగి రానిది. తర్వాత మరలా వెతకాలన్నా మనకి దొరకదు. అందుకని ప్రియులారా, సమయాన్ని పోనివ్వక అన్నాడంటే సమయం అమూల్యమైనదో ఆలోచించండి. కానీ ఈరోజు ప్రియులారా, మనకి ఇవ్వబడిన ఈ సమయాన్ని ఎవరి కోసం మనం త్యాగం చేస్తున్నాం? మన కోసమే. ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు, ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఎవరి పనిలో ఉంటున్నాం మనం? ఆలోచించండి, ఎవరి పనిలో ఉంటున్నాం? మన పనిలో మనమే ఉంటున్నాం. అంటే 24 గంటల ఒక రోజు సమయంలో మన కోసమే మనం ఆలోచించుకుని మన కోసమే మనం బ్రతుకుతున్నాం కదా. ఇంకా దేవుని కోసం ఇచ్చిన సమయం ఎంత? మీరు ఆలోచించుకోండి ఒకసారి. దేవుని కోసం మీరు ఇచ్చిన సమయం ఎంత? రోజులో ఒక గంట ఇస్తామా? ఒక అరగంట ప్రార్థన లేదా ఒక అరగంట వాక్యం చదువుకుంటాం, సరిపోద్దా? ప్రియులారా, మనము పనిలో ఉన్న దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉండాలి, నెమరు వేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఇవి మన హృదయంలో ఉంటాయో, మనం ఏ పని చేసినా మనలో ఉండి అవి మనల్ని రగిస్తూ ఉంటాయి. కానీ ఈరోజు ఏదో చదువుకున్న తర్వాత అట్టే పెట్టి ఓకే అయిపోయింది అమ్మి అని దండం పెట్టేసి మళ్ళీ వాళ్ళ పనులు పడిపోతారండి. మళ్ళీ రాత్రి ఏదో మొక్కుబడి భక్తిగా ఉంటారు చాలా మంది. మొక్కుబడి, ఈ మొక్కుబడి భక్తి ఉంటే దేవుడు మనకు అర్థం కాదు. ఎంత చదివిన వాక్యం అర్థం కాదు. ఇంట్రెస్ట్ చూపించాలి, ఆసక్తి కనపరచాలి, త్యాగం చేయాలి. లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం అంటే ఏదో పని పట్ల మానేమని కాదండి. విడిచిపెట్టడం అంటే క్రియలు, చెడు ఆలోచనలు. ఎప్పుడైతే మనకి చెడు ఆలోచనలు మనలో ఉంటాయో దేవుని వాక్యం మన దగ్గరికి రాదు.
అంటే దేవుని వాక్యం విన్నా మనలో ఫలించదు, ఫలింపదు, మనలో పనిచేయదు అన్నమాట. చెడు ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడైతే వీటిని పక్కన పెడతామో వాక్యం మనలోనికి వచ్చి పనిచేస్తుంది. అప్పుడు ఆసక్తి పెరుగుతుంది. అందుకని లోకంలో ఉన్న వాటిని విడిచి అంటాడు. ఏమంటే మరొక మాట చూపిస్తాను చూడండి. అపోస్తుల కార్యాలను కూడా మాట్లాడుతూ అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మాట్లాడుతూ ఏమంటాడంటే 40 వచనం, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడి. మూర్ఖులకు ఈ తరం వారికి అంటే అర్థం ఏంటంటే, మూర్ఖులైన వారితో మనం కలిసి ఉంటున్నాం. వీళ్ళతో వేరైపోమనంటే వేరైపోయి బ్రతకగలమా? మనం బ్రతకలేము. అందుకని మరొకసారి అంటాడు, అలాగైతే ఈ లోకంలో మనం ఉండవలసిన వారం కాదు అంటాడు పౌలు. అంటే వేరే అంటే వారి ఆలోచనలో మీరు వెళ్ళకండి అని అర్థం, వారి అడుగుజాడల్లో మీరు నడిచిపోకండి అని అర్థం. అందుకని వారు త్యాగం చేయలేని వారు, కానీ మనం త్యాగం చేసేవాళ్ళం. మనకి నిదర్శనం, ఆధారం ఎవరనుకుంటున్నారు? యేసుప్రభు. యేసుప్రభు మనకి ఆధారం. ఎందుకంటే ప్రియులారా, ఆయన ప్రతీదీ త్యాగం చేశాడు. ఆయన మనకి ప్రతీదీ త్యాగం చేశాడు. ఆయన మనకి ఆదర్శంగా కనబడుతున్నాడు, మనకి ఆదర్శంగా కనబడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచించుకుంటే మనకి ఆ త్యాగమూర్తి ఆలోచనలు మనకుంటే ఎలా ఉంటాయో తెలుసండి. యేసుక్రీస్తు వారు ఎలాగైతే బ్రతుకుతారో అలాగే బ్రతుకుతారు. అలాగే పౌలు విషయానికి కనుక వచ్చినప్పుడు కూడా పౌలు గారు కూడా ఏం చేశాడో తెలుసండి. యేసుక్రీస్తు వారు అర్థమైన తర్వాత ఆయన త్యాగం చేశాడు, తన జీవితాన్ని త్యాగం చేసేసాడు. త్యాగం చేసిన మూలాన్ని దేవుడు అర్థమయ్యాడు. అందుకని ఏమన్నాడు, తనకున్న ఆస్తిని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. పెంటతో సమానంగా ఎంచుకున్నాడు, దాన్ని వదిలేసుకున్నాడు. ఇంకా అలాగే శరీర క్రియలు కూడా వదిలేసుకున్నాడు. అంటే లోకం నుంచి వేరైపోయాడు. లోకం నుంచి వేరైపోయాడు అంటే లోకపు అడుగు జాడల్లో నడుచుకోలేదు. ఈరోజు చూడండి, మన వాళ్ళు చాలా మంది ఇటు ప్రభువులోనూ ఉంటారు, ఇటు లోకంలోనూ ఉంటారు. ఇటు లోకంలోనూ ఉంటే ఇటు ప్రభువులోనూ ఉంటే ఇంక దేవుడు ఏం అర్థమవుతాడండి? రెండు పడవల మీద అడుగేస్తే ఎలా ఉంటుందో ఆలోచించిన ప్రియులారా. అందుకని లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టడం అని అంటే చెడు ఆలోచనలు, చెడు తలంపులు. ఎప్పుడైతే మనం వీటిని ప్రక్కన పెడతామో, దేవుని పట్ల ఆసక్తి పెంచుకుంటామో, సమయం ఇచ్చే దేవునికి సమయం కేటాయించి అండి. ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ప్రియులారా, టీవీ చూడటానికైనా సమయం ఉంటుంది ఏమండి, ఎవరితోటైనా సోది చెప్పడానికైనా సమయం ఉంటుంది. కానీ దేవుని మాటలు వినటానికి మాత్రం సమయం ఉండదు, ఖాళీ ఉండదు. ఫోన్లో గంటల తరబడి మాట్లాడతారు, ఏం మాట్లాడతారో తెలియదు, దానికి సమయం ఉంటుంది.
ప్రతి దానికి సమయాన్ని కేటాయిస్తున్న మనుషులు మీరు దేవుని వాక్యానికి ఎందుకు కేటాయించరు? కేటాయించరు కాబట్టి, సమయం ఇవ్వరు కాబట్టి దేవుని వాక్యం అర్థం కావట్లేదు. అర్థమైందండి? దేవుని వాక్యం అర్థం కావట్లేదు. అందుకనే దేవుని వాక్యం ఆసక్తి గలవారికి అర్థమవుతుంది. ఆ బెరయలో ఉన్న సంఘస్థులు దేవుని వాక్యాన్ని ఆసక్తితో వాళ్ళు అంగీకరించారంటే ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ఆలోచించండి దేవుని మాటల పట్ల. మరి ఈనాడు మనం అందుకని రాయబడిన విషయాలు అర్థం కాక నామకార్థ వేషధారణ భక్తితో బ్రతకటం వల్ల ప్రియులరా, దేవుని మాటలు అర్థం కాకపోతే దేవుడికి దూరస్తులుగానే బ్రతుకుతున్నారు. మార్పు రావట్లేదు, మార్పు చెందటం లేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా బ్రతుకుతున్నారు. అవును కదండి? 30 సంవత్సరాలు వచ్చినా, 40 సంవత్సరాలు వచ్చినా, ఏమంటే గుడికెళ్ళి 10 సంవత్సరాలు అయినా, 15 సంవత్సరాలు అయినా, 20 సంవత్సరాలు అయినా, చిన్నప్పటి నుంచి గుడికి వెళ్తున్నా, బైబిల్లో ఏమున్నదో కూడా తెలియకుండానే బ్రతుకుతున్న వారు లేరా? వాళ్ళు ఎందుకంటే వింటున్నా మీకు తెలీదా? మీరు ఎటువంటి వారు మనకు తెలియదా చెప్పండి? మనం ఎటువంటి వారు మనకు తెలియదా? మనకు తెలుసండి. అందుకనే అపోస్తలుడైన పౌలు హెబ్రీ రాసిన పత్రికలో మాట్లాడితే ఏమన్నారు చూడండి. అపోస్తలుడైన పౌలు హెబ్రీ రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మాట్లాడుతూ, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 12వ వచనంలో చెప్తే ఏమన్నాడంటే పౌలు గారు, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులు, బోధించేవాళ్ళు అంటే ఇతరులకి ఈ వాక్యం చెప్పేవారై ఉండగా, ఏమన్నా చూడండి, దేవోక్తులలో మొదటి మూల పాఠములను, అంటే దేవుని యొక్క మాటలు మూల పాఠాలు చూసారా, వాటిని మరలా మీకు ఒకడు బోధింపవలసి వచ్చెను అన్నాడు. అంటే విన్నది మర్చిపోయారు, ఇంకేముంది. అందుకని చూడండి, చాలా మంది సభలు పెడతారు. ఇప్పుడు సభల్లో వాక్యం విన్నారనుకోండి, లేదా ఈ వారం వాక్యం విన్నారనుకో, వచ్చే వారం మర్చిపోతారు. అలాగే సభలు పెట్టిన తర్వాత మళ్ళా వచ్చే సంవత్సరం సభలు పెట్టిన తర్వాత మన వారం ఏం చెప్పారు, మన సంవత్సరం ఏం చెప్పారంటే అంతే, ఏమి ఉండదు. కాబట్టి ఎన్న వాక్యం మర్చిపోయే విధంగా ఉండటం వల్ల మరలా ఒకడు బోధించవలసి వచ్చెను అన్నాడంటే, దేవుని మాటలు చెప్పవలసిన వారికే దేవుని మాటలు మరలా ఇంకొకడు వచ్చి చెప్పవలసి వస్తుందంటే వీటి పట్ల ఆసక్తి పెంచుకున్నారు ఆలోచించండి. అందుకనే విని వెళ్ళిపోవటం వల్ల, విని విడిచిపెట్టడం వల్ల దేవుని వాక్యం అర్థం కావట్లేదు వాళ్ళకి, మనకి అర్థం కావట్లేదు. అందుకనే ఈరోజు ప్రియులారా, దేవుని మాటల పట్ల ఆసక్తి అనేది ఎవరికి కనబడట్లేదు, కనబరచుకోవట్లేదు.
ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం ఆసక్తితో మనం చదువుతామో, నేర్చుకుంటామో, అప్పుడు దేవుని గూర్చిన సంగతులు మనకు అర్థమవుతాయి. ఎప్పుడైతే మనం కొన్నింటిని మనం త్యాగం చేస్తామో, సమయాన్ని త్యాగం చేయాలి, అలాగే మన జీవితాన్ని త్యాగం చేయాలి. అప్పుడే దేవుడు గూర్చిన ఆలోచనలు, దేవుని గూర్చిన రాయబడిన విషయాలు మనకి అవగాహన అవుతాయి. అందుకని అప్పుడు చదవండి, అప్పుడు మనసు పెట్టి చదవండి. ఎందుకు అర్థం కావు బైబిల్లో? ఏదో మొక్కుబడిగా చదివారనుకోండి అర్థం కాదు. అందుకే ప్రియులారా, అందరూ ఉన్నట్టుగా మనం ఉండకూడదు, అందరూ వెళ్తున్నట్టుగా మనం వెళ్ళకూడదు. మనం ఎవరంటే దేవుని పిల్లలు. దేవుడు మనల్ని ప్రేమించి తన యొద్దకు మనల్ని పిలుచుకున్నాడంటే తన గురించి మనం నేర్చుకోవాలని, ఆయన గురించి మనం తెలుసుకోవాలని, ఆయన గురించి మనం తెలుసుకుని అనేకులకు చెప్పాలని మనల్ని ఆయన పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం చెప్పండి? విషయం చెప్పమంటారా? దేవుడు మన కోసం ఇన్ని చేస్తే ఏమండి, మనం తినటానికి అన్ని ఆహారం ఇచ్చాడు, ఆహార పదార్థాలు అన్ని సృష్టించాడు, మూడు పూట్ల అన్నం పెట్టి పోషిస్తే సంరక్షించి మనల్ని కాపాడుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఆయన దృష్టి కూడా మన మీద ఉందన్నాడు. ఆయన దృష్టి కూడా ఎవరి మీద ఉంది? మన మీద ఉందన్నాడు. కీర్తన గ్రంథం 14 అధ్యాయంలో మాట్లాడుతూ ఆయన ఎవరిని పరిశీలిస్తున్నాడంటే ఆయన గురించి ఆలోచించేవారు ఉన్నారో లేదో అని మన గురించి పరిశీలిస్తున్నాడు. కీర్తన గ్రంథంలో 14 అధ్యాయంలో మాట్లాడతాడు. బైబిల్ ఉన్న వాళ్ళు తీయండి, 14:2 వచ్చిన వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను అన్నాడు. వివేకము కలిగి, వివేకం మంచి మనసు కలిగి, వివేకం కలిగి నన్ను వెతికివారు భూమి మీద ఉన్నారా లేరు అని ఆకాశం నుండి చూస్తారంట. అది ఆయన పని ఏంటంటే ఆయన కొరకు ఆసక్తి కనబరిచే వాళ్ళు ఎవరున్నారు నా పిల్లలు అని ఆయన చూస్తుంటే మనం ఏం చేస్తాం చెప్పండి? ఆయన క్రింద బ్రతుకుతున్న మనము మన పనుల్లో బిజీ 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 అయిపోయి 24 గంటల సమయం కూడా సరిపోవట్లేదండి. సరిపోతుందా? లేదు. అందులో ప్రియులరా, ఈ టెక్నాలజీ కాలంలో సమయం ఎలా అయిపోతుందో తెలియట్లేదు. ఆలోచించండి. ఈరోజు స్మార్ట్ ఫోన్స్ ఏంటండి, స్మార్ట్ ఫోన్లు అంట. ఇవి చేతిలోకి రావటం వల్ల ప్రియులరా సమయమే ఉండలేదండి. ఏమండి, ఇంటర్నెట్ వచ్చింది, ఇంకేం ఖాళీ ఉంటా చెప్పండి. అందుకని ఈరోజు యూత్ వారు చెడిపోతున్నారండి. అటు యూత్ వారిని అలా ఉంచినా అలాగే
పెట్టలు ఎక్కడ పెట్టావురా?
ఈరోజు పిల్లరా యువతి యువకులు చెడిపోతున్నారంటే కారణం సెల్ ఫోన్. వచ్చిన దీన్ని చేతితో పట్టుకుని గంటల తరబడి పిల్లరా సెల్ ఫోన్ యూజ్ చేయటం వల్ల ఈ సెల్ ఫోన్లో మాట్లాడటం వల్ల ప్రియులారా సమయాన్ని పోగొడుతున్నారు. ఇంకో విషయం చెప్పమంటారా? సమయం కూడా తెలియకుండానే వాళ్ళు జీవితం ముగించుకుంటున్నారు. సమయాన్ని ఇచ్చింది దేవుడు, అంతే కదండి. ఇప్పుడు మనకి 60 సంవత్సరాల జీవిత కాలం అనుకోండి. ఈ 60 సంవత్సరాల ఈ జీవిత కాలంలో మనం గంటలు గంటలు లెక్కేసుకోండి, ఎన్ని గంటలు వస్తాయి? కొన్ని వేల గంటలు వస్తాయి కదా. అలాగే మనం నిమిషాలు కనుక రండి, అవి కూడా నిమిషాలు కూడా మనం లెక్కేసుకుంటే అవి ఇవి కలిపి లెక్కేసుకుంటే మనము మనకి ఇవ్వబడిన ఈ కాల పరిమితి, జనన మరణాల మధ్య ఉండి ఈ సమయం మనం ఎప్పుడైతే పోగొట్టుకుంటామో మళ్ళీ తిరిగి రానిది. ఇందుకే ఈ సమయం మనం తెచ్చుకోలేదు, ఈ సమయం మనం తెచ్చుకోలేదండి. అందుకనే ఏ సమయాన్ని ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేరు, ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే సమయంలో కాలాలు దేవుని చేతిలో ఉన్నాయి. ఈ దేవుడు మనకి ఏం చేశాడంటే ఈ సమయం మనకి ఇచ్చాడు. అందుకనే ప్రియులారా, ఇది చాలా విలువైన జీవితం అని, సమయాన్ని ఇచ్చిన దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వాలని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో సమయాన్ని వృధాగా మనం పోగొట్టు. అందుకని సమయాన్ని పోనివ్వక అన్నాడంటే ఆలోచించండి, సద్వినియోగం చేసుకోమన్నాడంటే ఈ రోజు సమయాన్ని పోనివ్వటం వల్ల, దేవుడి పట్ల ఆసక్తి కనపరచలేకపోవటం వల్ల ఇంకా దేవుడు ఎలా అర్థమవుతాడు చెప్పండి? అర్థం కాదు. అదేదో బైబిల్లో ఉన్న బైబిల్ మీరు చదువుకోండి, లేదా దేవుని వాక్యాలు వినండి, బైబిల్ దగ్గర పెట్టుకుని దేవుని మాటలు వినండి, ఎంత ఆసక్తిగా మనకి వస్తుందో ఆలోచించండి. కానీ దేవుని మాటలు వినాలంటే బద్ధకం, ఏదైనా సినిమా చూడాలంటే ఇంట్రెస్ట్. ఏమండి ఈరోజు చాలా మంది ప్రియులారా సంఘానికి వచ్చే వాళ్ళే ఆలోచించండి, ఆదివారం పగల ఆరాధన ఉంది కాబట్టి రాగలుగుతున్నారు. నిజంగా అదే ఆదివారం సీరియల్ ఉండి సాయంత్రం పెట్టారనుకోండి ఆరాధన వస్తారా? రారు. నిజమండి, రారు. ఎందుకంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు సీరియల్ ఉన్నాయి, ఆదివారం లేదు. అది కూడా అదే సమయం ఏ మొగల రేకులు పెట్టారనుకోండి ఉదయం 10 గంటలకి కొంతమంది రారు. వీళ్ళ ఎంత ఆసక్తి కనబరుచుకున్నారు లోక విషయంలో, మరి దేవుని విషయంలో ఆసక్తి ఏది ఆలోచించండి. మరలా దేవుని దగ్గరికి రావటానికి వంకలు చెప్తారు, ఎన్నెన్నో కారణాలు చెప్తారు. కారణాలు చెప్పి తప్పించుకుంటున్నామేమో కానీ ఆ కారణాలన్నీ పక్కన పెట్టి దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నారా? లేదు. అందుకని అందరూ తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు వారి కార్యాలు చూడకపోతే ఏమర్థమవుతాడు ఆయన? ఆలోచించండి ఒకసారి, ఆలోచించండి ప్రియులారా. అందుకని ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని వాక్యం పట్ల ఆసక్తి కనబరుస్తారో అప్పుడు దేవుడు గురించి పూర్తి అవగాహన మనకు వస్తుంది.
దేవుడు మనకి అర్థం కాకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయో తెలుసండి? ఇలాగే లోకంలో వెనువెచ్చనగా ఉంటాయి, వేషధారణ బ్రతుకులుగా ఉంటాయి మనకి. ఆలోచించండి. అందుకని ఈరోజు ఒక క్రైస్తవుడు అనగానే ప్రియులరా, లోకానికి వెలుగుగా కనబడాలి, లోకానికి వెలుగుగా కనబడాలి. కానీ ఈరోజు లోకానికి వెలుగు కాదు కదా, చీకటిగా కనబడుతున్నాడు. ఎందుకంటే బ్రతుకులు ఎక్కడ మారినాయి? ఏదో వెళ్ళి వస్తున్నాము, మన క్రియలు మనయ్యే. లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టం, దేవుని వాక్యం పట్ల ఆసక్తి కనబరచం, దేవుడికి సమయం ఇవ్వము ఏమండి. అందుకని లోకంలో ఉంటున్న వారు అన్యజనులు, హైందవులు లేదా మనం చూసేవారు, దేవుని నమ్మని వారు మనం చూసినప్పుడు ఏమంటారండి? మనతో పాటు సమానంగా బతుకుతున్నారు, మనతో పాటు బాగానే ఊరు తిట్టేస్తున్నారు, మనతో పాటు నడవడికే ఎక్కడ సేవ ఎక్కడ పెట్టినా అయినా పెట్టినా వెళ్ళిపోతారు, అంతే కదండి. ఇవన్నిటిని బట్టి ప్రియులరా మనం ఎలా బ్రతుకుతున్నామో ఆలోచించుకోండి ఒకసారి. అందుకని లోకానికి అతీతంగా బ్రతికేవాడు క్రైస్తవుడు, లోకానికి అతీతంగా బ్రతికేవాడు క్రైస్తవుడు మనమండి. దేవుడు మనల్ని గొప్పగా చేయాలనుకున్నాడు, కానీ మన బ్రతుకులు చప్పగా ఉన్నాయి. ఆలోచించుకోండి. దేవుని పట్ల ఆసక్తి ఎప్పుడైతే కనపరుస్తామో, కొన్ని వాటిని మనం త్యాగం చేసి వదులుకుంటామో, అప్పుడే దేవుడు అర్థమవుతాడు. దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది. లేకపోతే మనం దేవుని గురించి ఆసక్తి కనపరచకపోతే మనకు దేవుడు వాక్యం మనకు అర్థం కాదు. ఆలోచించండి. శ్రద్ధగా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. మరింతవరకు మీ మాటల పట్ల ఆసక్తి కలిగి ఎలా నడుచుకోవాలో అని మీ వాక్యం ద్వారా వివరించారు తండ్రి. అవును నాయన, లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టగా, సమయం ఇచ్చిన మీకు సమయం ఇయ్యక, ఈరోజు ఎంతోమంది వ్యర్థంగా, ఎంతోమంది నాయన వ్యర్థంగా బ్రతుకుతున్నారు. ఉన్నవారు చాలామంది ఉన్నారు నాయన. మరి వాక్యం విన్న మీ పిల్లలు విన్న వాక్యాన్ని నాయన గ్రహించి వాటి పట్ల ఆసక్తి కలిగి బ్రతకడానికి కృప చూపించండి. ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.